కోరుకోవాలి? తల్లికి చూద్దామా, ఆమెకి 84 సంవత్సరాలు వచ్చి కళ్ళు బాగా కనిపించటల్లా. మరి ఈడ ధనాన్ని కోరుకుందామా, మరి తినటానికేమో తిండి లేదు, ఏం చేయాలి? తినటానికి తిండి లేదని ధనాన్ని కోరుకుందామా అని చెప్పి అనుకొని మళ్ళీ ఆలోచించి, మరి ఇవన్నీ తినటానికి పిల్లలు లేరు, పిల్లల్ని కోరుకుందామా, కనుక నేనేం చేయాలి అని చెప్పని బాగా విశాల పోయి వచ్చి భార్యను అడిగింది. భార్య ఆలోచించి, అయ్యా ఆమెకు చూడపోదామా, మిమ్మ కళ్ళు లేవు, ఈడ చూద్దామా, ఈ రకంగా మనకు తినటానికి తిండి లేదు, మరి తినటానికి తిండి కోరుకుందాం అనుకుందాం, పిల్లలు లేరు, కనుక మనం ఏం చేద్దాం అని చెప్పని ఈ మూడిట్లలో ఏ కోరుకోవాలనో ప్రపంచంలో మీరందరూ గ్రహించి దీనికి ఎస్ఎంఎస్లు పంపించండి. అప్పుడు ఏ రకమైన సమాధానం చెప్పి ఏ రకంగా కోరుకుండ్రో అది నేను చెప్పగలుగుతా. కనుక ఇది రామనామానికి ముందలగా జరిగిన విషయం. ముందలనే వాల్మీకి రాసిండు అంటే వాల్మీకిగా ఏమీ రాయలా, మహావిష్ణు వాల్మీకి చేసిన ఘోరాలకి వాళ్ళు హరి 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 అని చెప్పని ఎప్పుడైతే హరించారో వాళ్ళ ముగ్గురు తన వల్ల ధర్మాన్ని నిలపటం కొరకై ఆయన వచ్చి చెప్పటం జరిగింది. కనుక ఎవరైనా సరే అకృతమైన వాటిని వాడకూడదు, అకృతమైన పనులు చేయకూడదు, అకృతంగా బ్రతకూడదు. ఈ ఒక్కరో జీవితాన్ని చాలా సంతోషంగా, చాలా సక్కంగా, చాలా మంచిగా బ్రతకాలి. కనుక ఇసుమంటి ఏముందిలే మన జీవితం అని చెప్పని వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు విని ఈ ఒక్కరి చేతిలో పొయ్యి ముళ్ళకంపలో కాలు పెట్టి మామిడికాయ కోసుకోకూడదు. కనుక మామిడికాయ తినాలి అని చెప్పి అనిపించినప్పుడు తోటమాలికాడికి పోయి ఆయన్ని అడిగి ఆ కాయను కోసుకోవాలి, అప్పుడు ఫలితం వచ్చేది. కనుక ఎట్టయినా మనకు మోక్షం చిక్కుతుందని చెప్పని ఆ మతాలకి ఈ మతాలకి ఎగబడగాకండి. మతం అనేది వాళ్ళు సృష్టించుకున్నది, ధర్మం అనేది ఇది హిందూ ధర్మం. కనుక హిందూ అనే వాళ్ళు మొత్తం కూడా ధర్మంగా నిలువపడ్డది కాబట్టే ఇది ధర్మం. ఈ ధర్మాన్ని నిలపడం కొరకయ్యి ప్రతి యుగంలో మహావిష్ణు పుట్టి ఒక మహాత్ముడుగా మనకు అగ్గపడుతూనే ఉన్నాడు. అసిమెంట్ దేవుళ్ళ సంగతి కూడా నేను చెబుతా.